తొంభై తొమ్మిది రూపాయలకే ఫ్రై బిట్ బిర్యానీ. ఇది ఎక్కడ అనుకుంటే kakinada karrodu అలా తింటూ తింటూ వచ్చేవాడికి అప్పుడప్పుడే సలసలా మరుగుతున్న నోట్లో ఫ్రై బిట్టు గిబిట్ అని వేసేసారు. వేసిన తర్వాత అటు ఇటు కలిపారు. కలిపిన తర్వాత పీసులు అయితే నాకు చాలా నచ్చాయి. అప్పటికే నేతితో వేసిన మనోడు నేతితో శుభ్రం కలిపేస్తున్నాడు. కలిపేసిన తర్వాత ఎక్కడ అక్కడ మనోడు ఇటు అటు ఇటు అటు కలిపేసిన తర్వాత లోపల యాంబేషలు గింబేషలు చాలా నచ్చాయి. బిర్యానీ ఇటు అటు తిప్పిన తర్వాత లోపలికి వచ్చేప్పుడు కస్టమర్లు అయ్యి చాలా క్రౌడ్ చాలా గట్టిగా ఉంది. మనోడు కలుపుతున్నాడు చేస్తున్నాడు కానీ చాలా వరకు క్రౌడ్ అయితే మామూలుగా లేదు. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చాలా మంది చాలా మంది ఎక్కువ లోపలికి వచ్చేసారు. వీళ్ళ అంబిషన్ అయితే చాలా నచ్చింది. అక్కడ అక్కడ అలీఫాన్ లోపల ఉంటది. మొత్తం రెడ్ అండ్ బ్లాక్ తో మొత్తం నింపేశారు. క్రౌడ్ అయితే మామూలుగా లేదు. నిజంగా లోపల చూసేప్పటికి నాకైతే చాలా నచ్చింది భయ్యా. ఒక్కొక్క సర్వీస్ చూస్తుంటే నాకు మెంటలెక్కిపోయింది. అప్పటికే లోపల ఒక కస్టమర్ ఇచ్చినట్టు సర్వీస్ ఎలా ఉందని చూసేప్పటికి వీడు అలా నడుచుకుంటూ నడుచుకుని వెళ్ళి ఇచ్చేసారు. ఇచ్చేసిన తర్వాత ఆయన అయితే చాలా బాగా ఫీల్ అయ్యారు. అదంతా అయిపోయిన తర్వాత టేబుల్ మీద కూర్చొని చిన్నపిల్లలు పెద్దోళ్ళు చాలా బాగా తింటున్నారు. అక్కడితో అక్కడ kakinada karrodu నడుచుకుంటూ నడుచుకుంటూ లోపలికి వచ్చి ఒక ప్రైవేట్ బిర్యానీ చెప్పినట్టు ఆవిడ వెంటనే మీరు తింటారు పని అంటే లోపల కూర్చోమని చెప్పారు. కూర్చోమని అంటే నేను అలా కూర్చుని పోయాను. కూర్చుని పోయిన తర్వాత మనోడు ఇటు అటు తిప్పితే నాకైతే ప్రైవేట్ బిర్యానీ ఇచ్చినట్టు కాకినాడ దేహానికి ఏదైనా చాలదనేసి ఒక పీసు చూసుకొని చూసుకొని క్రిస్పీ క్రిస్పీగా ఉంది. నాకైతే చాలా నచ్చింది. తొంభై తొమ్మిది రూపాయలకి బిర్యానీ వస్తుందంటే చాలా ఎక్కువ. నాకైతే చాలా నచ్చింది. నిజంగా కస్టమర్స్ బాగా తినొచ్చు. బయట క్రౌడ్ అయితే మామూలుగా లేదు భయ్యా. ఇది ఎక్కడో కాదు, మన సిఎన్సి దారిలో లెఫ్ట్ సైడ్ లో ఉంటది గుంటూరు నేతి బిర్యానీ అని. నాకైతే నచ్చింది. మీరు కూడా వెళ్ళండి. ఉంటాను మరి, బాయ్ బాయ్.